పార్వతి తనయా పరుగున రావా పాలింపారావేమయా ఓ విఘ్నరాయ దీవింపారావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలింపారావేమయా ఓ విఘ్నరాయ దీవింపారావేమయా. మును ముందు మేము మదిలోన మిమ్ము, మును ముందు మేము మదిలోన మిమ్ము, ప్రతిరోజు మిమ్మే ప్రార్థించెదా, ప్రతిరోజు మిమ్మే ప్రార్థించెదా. ఏ చోటకేగినా ఏ పాట పాడినా, ఏ చోటకేగినా ఏ పాట పాడినా, పలికేది నీ నామమే ఓ విఘ్నరాయ, పాడేది నీ గానమే, పలికేది నీ గానమే ఓ విఘ్నరాయ, పాడేది నీ గానమే. పార్వతి తనయా.